వచ్చే ఎన్నికలు పేదలకు పెత్తందారులకు మధ్య జరుగుతున్నాయని ఏలూరు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఎమ్మెల్యే ఆళ్ల నాని అన్నారు. శ్రీరామ్ నగర్లోని సారథి గ్రాండ్ ఫంక్షన్ హాల్లో వైసీపీ ఏలూరు నగర అధ్యక్షులు బొద్దాని శ్రీనివాస్ అధ్యక్షతన సోమవారం జరిగిన ఎన్నికల సన్నాహక సమావేశానికి ముఖ్య అతిథిగా ఆళ్లనాని, కారుమూరి సునీల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆళ్లనాని మాట్లాడుతూ పేదల పక్షాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఉన్నారని, ఒంటరిగా పోరాడుతున్నారని, పెత్తందారులు, భూస్వాములు, అవినీతి పరుల పక్షాన దుష్టశక్తులు చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఉన్నారని చెప్పారు. పేదల పక్షాన నిలిచిన జగన్మోహన్ రెడ్డి విజయం ఖాయమని తేలిపోయిందని, ఈ కారణంగా ఈర్ష్యాద్వేషాలతో అధికారంలోకి వచ్చే అవకాశాలు లేవని తెలిసిన చంద్రబాబు, పవన్ కళ్యాణ్లు కుట్రపూరితంగా వ్యవహరిస్తూ జగన్మోహన్ రెడ్డిపై దాడులకు పాల్పడుతున్నారని ఆరోపించారు. నెల రోజుల్లో జరిగే ఎన్నికల్లో ఏలూరు జిల్లాలోని ఎంపీ స్థానంతో పాటు అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైసీపీ అభ్యర్థులే గెలవాలని అన్నారు. ఆ దిశగా వైసీపీ నాయకులు, కార్యకర్తలు పోరాడాలని, ఇంటింటికి వెళ్లి ప్రభుత్వం చేసిన అభివృద్ధి, సంక్షేమాన్ని ప్రజలకు వివరించాలని సూచించారు. ఈ నెల 18వ తేదీన నామినేషన్ వేస్తున్నట్లు కార్యకర్తల హర్షధ్వానాల మధ్య ఆళ్లనాని ప్రకటించారు. శ్రీరామ్ నగర్లోని క్యాంప్ కార్యాలయం నుండి ఉదయం 9 గంటలకు పాదయాత్రగా బయలుదేరి అశోక్ నగర్, డీమార్ట్, సుబ్బమ్మదేవి హైస్కూల్, చేపల తూము సెంటర్, 12 పంపుల సెంటర్, కొత్తపేట గంగానమ్మగుడి, పాత బస్టాండ్, బిర్లా భవన్ సెంటర్, గడియార స్తంభం మీదుగా తహసీల్దార్ కార్యాలయం చేరుకుని నామినేషన్ వేయడం జరుగుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ కుటుంబ సభ్యులందరూ వేలాదిగా పాల్గొనాలని ఆళ్లనాని సూచించారు. వైసీపీ ఏలూరు ఎంపీ అభ్యర్థి కారుమూరి సునీల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ రాష్ట్రంలోని ప్రతి గడపకు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మంచి చేశారని, ప్రజలందరూ జగన్మోహన్ రెడ్డి వెంటే ఉన్నారని చెప్పారు. ప్రతిపక్షాలు హత్యా రాజకీయాలకు పాల్పడుతున్నాయని, వైసీపీ కేడర్ మొత్తం అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చంద్రబాబు నాయుడుకు పార్టీని తాకట్టు పెట్టి నమ్ముకున్న కార్యకర్తలు, నాయకులను పవన్ కళ్యాణ్ నట్టేట ముంచారని ఆరోపించారు. ఎమ్మెల్యే ఆళ్లనానిని ఎంపీగా తనను గెలిపించాలని వైసీపీ నాయకులకు, కార్యకర్తలకు సూచించారు. ఎమ్మెల్యే ఆళ్లనానితో కలిసి ఏలూరు నగరాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చేస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు, డిప్యూటీ మేయర్లు గుడిదేశి శ్రీనివాస్, నూకపేయి సుధీర్ బాబు, ఏపీ సాహిత్య academy chairperson Pillangolla Srilakshmi, AP medical board director doctor Dirsala Varaprasad, AMC chairman Nerusu Chiranjeevulu, మాజీ చైర్మన్ మంచి మైబాబు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు, మునుల జాన్ గురునాథ్, నేత విజయకుమార్ జైన్, కార్పొరేటర్లు, అనుబంధ సంఘాల నాయకులు, కార్యకర్తలు, బూత్ కన్వీనర్లు పాల్గొన్నారు.
రాబోయే ఎన్నికల్లో నాని గారిని చేస్తూ మరొకసారి మీ అందరికీ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. జిల్లా అధ్యక్షుడైనటువంటి పెద్దలందరూ కూడా నమస్కారం సన్నద్ధం అవుతూ
రానున్న సుమారు 28 రోజుల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర భవిష్యత్తును, అభివృద్ధిని, పేద ప్రజల సంక్షేమాన్ని నిర్దేశించేటువంటి ఒక ప్రధానమైనటువంటి ఘట్టమైనటువంటి జరగబోవు ఎన్నికల సమరంలో మన ప్రీతమ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి సైనికులుగా ఆ ఎన్నికల సమరంలో రాష్ట్ర వ్యాప్తంగా జరగబోతున్నటువంటి పేదలకు, పెత్తందారులకు
28 రోజుల్లో జరగబోయేటువంటి ఎన్నికల సమరంలో మనం మరింత బాధ్యతాయుతంగా, మరింత అప్రమత్తంగా వెళ్ళవలసినటువంటి అవసరాన్ని మళ్ళీ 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 మీకు అందరికీ కూడా నేను గుర్తు చేస్తున్నా. మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి వెంట నడవాల్సినటువంటి సమయం, జగన్మోహన్ రెడ్డి గారికి అండగా నిలబడాల్సినటువంటి సమయం, ప్రజలందరి ఆశీర్వాదాలు కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అందేలా మీరందరూ కూడా కృషి చేయాల్సినటువంటి సమయం ఆసన్నమైందని మీ అందరికీ కూడా మరొకసారి గుర్తు చేయడానికి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని మీ అందరికీ కూడా నేను మనవి చేస్తూ, ఆ కార్యక్రమంలో భాగంగానే జగన్మోహన్ రెడ్డి గారి వెంట మనం ఆ పోరాటంలో భాగస్వామ్యం కావటానికి, ప్రజల సమక్షంలోకి వెళ్ళటానికి, ప్రజా పోరాటంలో మనం భాగస్వాములు కావటానికి ఈ నెల 18వ తారీఖున మీ అందరి సహకారంతో, మీ అందరి సమక్షంలో మనం నామినేషన్ వేసే కార్యక్రమాన్ని కూడా మనం చేపట్టబోతా ఉన్నాం. ఈ నామినేషన్ కార్యక్రమాన్ని కూడా మనం ఎక్కడ వ్యాన్లపై నుంచి దండం పెడుతూనే ప్రజల కింద నడిపిస్తూ ఆ కార్యక్రమం చేయగల ప్రజలతో పాటు నడుస్తూ ప్రజల ఆశీర్వాదాలు పొందుతూ ఆ ఆశీర్వాదాలన్నింటినీ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి అందేలా మనమందరం కూడా కృషి చేస్తూ పాదయాత్రగా మనమందరం కూడా నామినేషన్ కార్యక్రమాన్ని మనం చేయబోతా ఉన్నాం. ఉదయం 9 గంటలకు మొదలయ్యేటువంటి ఆ నామినేషన్ కార్యక్రమం మన ఇంటి దగ్గర నుంచి, మన క్యాంపు కార్యాలయం నుంచి పాదయాత్రగా మొదలై 12 బొమ్మల సెంటర్ దగ్గర నుంచి, అదేవిధంగా చేపల సెంటర్, 12 బొమ్మల సెంటర్, నూకాలమ్మ గుడి, అదేవిధంగా ఆదివారపేట మార్కెట్ స్టేడియం రోడ్, అంబేద్కర్ స్టాట్యూ దగ్గర నుంచి గడియార స్తంభం రోడ్డు మీదుగా ఎంఆర్ఓ ఆఫీస్కు వెళ్ళి నామినేషన్ వేసేటువంటి ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త, నాయకుడు కూడా భాగస్వామి కావాలని నేను ప్రత్యేకంగా మిమ్మల్ని అందరినీ కూడా కోరటానికి ఈ నామినేషన్ విజయవంతం చేయడం ద్వారా ఏలూరు అసెంబ్లీ నియోజకవర్గమే కాదు, జిల్లాలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ నియోజకవర్గాలతో పాటు ఏలూరు పార్లమెంటు స్థానం కూడా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరబోతా ఉందన్న విషయాన్ని మనమందరం కూడా జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసేలా, ఆ నామినేషన్ కార్యక్రమం జరిగేలా మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరూ కృషి చేయాలని మీ అందరికీ కూడా సవినయంగా మనం చేసుకుంటూ, మరి ఆ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ కూడా భాగస్వాములు కావాలని కోరుకుంటూ ఈరోజు ఈ సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి ఈ నాలుగు మాటలు మీతో మాట్లాడే అవకాశం కలగజేసినటువంటి పెద్దలందరికీ నా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నా.
నాని గారి సూచనలతో కేంద్రం నుంచి నేనేం తేగలుగుతాను, ఇంకా ఏలూరు టౌన్ ఇంకా ఎలా మనం మంచి స్థానంలో తీసుకెళ్లొచ్చో నేను దాని గురించి కూడా కష్టపడతానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ప్రతిపక్షాలు చూసుకుంటే మరి రాళ్ల దాడులు, ఇది కేవలం అది హత్య చేయడానికే ట్రై చేశారు. కంటికి కానీ ఇంకే కొంచెం వెనక భాగంలో కానీ తగిలితే అది ప్రాణాలకే ముప్పు. కానీ దేవుడు జగన్మోహన్ రెడ్డి గారి వైపు ఉన్నారు కాబట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు బయటపడ్డారు. దాన్ని కూడా కావాలని చేయించుకున్నారు అని చెప్పి టీడీపీ వారు ప్రచారం చేస్తున్నారు, దిగజారుడు రాజకీయం చేస్తున్నారు. అలానే పవన్ కళ్యాణ్ గారు చూస్తే 21 సీట్లకి 24 గాయత్రి మంత్రం అన్నారు, 21 సీట్లకి కుదింపబడ్డారు. ఆ 10 సీట్లు కూడా వైసీపీ టీడీపీ నాయకులకి అమ్మేసుకుని చివరికి ఎవరైతే బట్టలు చింపుకున్నారో, ఎవరైతే సీఎం సీఎం అని అరిచారో వాళ్ళని అతాపాతాలని తొక్కేశారు పవన్ కళ్యాణ్ గారు. మరి మన నాయకుడు చూస్తే ఎమ్మెల్సీ ఎలక్షన్స్ లో ఓడిపోతే ఒక ఎమ్మెల్సీ ఓడిపోతాము అని తెలిసి కూడా ఎమ్మెల్యేలకి నెక్స్ట్ సీట్ ఇవ్వలేమని నలుగురు చెప్పడం వల్ల మన ఎమ్మెల్సీ ఎలక్షన్ కూడా ఒక ఎమ్మెల్సీ సీట్ కూడా ఓడిపోయాము. నాని గారి నాయకత్వంలో మరి కష్టపడి పనిచేద్దాము, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకుందాము, ప్రతి ఒక్కళ్ళు ఒక సైనికుల్లో పనిచేద్దాము. జై జగన్, జై జగన్.